జై వాసవి. వాసవి మాత చాలీసా. వాసవి మాత సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా. కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం. మల్లె పువ్వులు తెచ్చితిమి, మనసును నీకే ఇచ్చితిమి. వాసవులంతా చేరితిమి, నీ పారాయణ చేసితిమి. పద్మరేకుల కాంతులతో పసిడి మెరుపుల మెరియంగా, హంసవాహిని రూపిణిగా వెలసితివమ్మా కన్నెమ్మా. తెల్లని వస్త్రము ధరించి మల్లెల మాలను వేసుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞానజ్యోతిని నింపితివి. పెనుగొండాపురి వాసవిగా కన్యకదేవి రూపముగా వెలసితివమ్మా నీవమ్మా, దర్శనమీయగరావమ్మా. వాసవి మాతా దర్శనము సిరి సంపదలకు ఆహ్వానం. కలియుగమందున నీ రూపం కల్మషనాశిని నీవమ్మా. కుసుమరాజునకు పుత్రికగా కుసుమాంబా కూతురిగా జనియించితివి లోకాన జనులందరికీ దేవతగా. అందం చందం నీవమ్మా, గుడికే అందం నీవమ్మా, దర్శనమీయగరావమ్మా, కష్టాలను కడతేర్చమ్మా. తెల్లని వస్త్రం ధరించి శాంతికి రూపం చూపావు, చల్లగ దీవెన ఇచ్చావు, సంతోషాన్ని పెంచావు. దేవతలంతా నూటొకటి శాంతి దేవతవు నీవమ్మా. వైశ్యుల ఇంట వెలసితివి ధనలక్ష్మిగా నీవమ్మా. విరూపాక్షునికి సోదరిగా వైశ్యులందరికీ దేవతగా వెలసితివమ్మా మా ఇంట.